ఇప్పుడే అందిన వార్త, బాలీవుడ్ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం. ప్రముఖ నటుడు గోవర్ధన్ అస్రాని కన్నుమూత. పరుగులు తీసిన సినీ ప్రముఖులు, అభిమానులు. చాలా ఏళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో తుదిశ్వాస విడిచారు. అస్రాని పూర్తిగా సినిమాలలో నిమగ్నమైపోయారు. అదేవిధంగా అస్రాని యాభై ఏళ్ల సినీ ఇండస్ట్రీలో, సినీ జీవితంలో మూడు వందల యాభై పైగా చిత్రాల్లో నటించారు. కమెడియన్గా పేరు ప్రఖ్యాతులు గాంచిన ఆయన రాత్రి అర్ధరాత్రి సమయంలో తుది శ్వాస విడిచారు. అస్రాని యాభై ఏళ్ల సినీ జీవితంలో మూడు వందల యాభై పైగా చిత్రాల్లో నటించారు. కమెడియన్, సపోర్టింగ్ యాంకర్ యాక్టర్గా హిందీ సినిమాల్లో రాణించారు. ఆయన చేసిన కొన్ని సినిమాలు మేరే అప్నీ, కోషిష్, బావర్చి, పరిచయ్, అభిమాన్, చూప్కే చూప్కే, చోటీకి బాత్ లాంటి మూవీల్లో నటించారు. బ్లాక్ బస్టర్ చిత్రాల్లో ఆయన పోలీస్ ఆఫీసర్గా కనిపించారు. ఇక అర్ధరాత్రి సమయంలో తుది శ్వాస విడిచిన వెంటనే సినీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సినీ ఇండస్ట్రీలో ఇది తీరని లోటు అని భావించారు. ఉదయం దీపావళి సందర్భంగా అభిమానులకు ట్వీట్ ట్వీట్ చేసిన ఆయన, ట్విట్టర్లో మెసేజ్ చేసిన ఆయన అర్ధరాత్రి సమయంలో తుది శ్వాస విడిచే విడిచేసరికి అభిమానులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సినీ ప్రముఖులు ఈరోజు సాయంత్రం ఆయన అంతిమయాత్ర కొనసాగుతుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు.